ఇక్కడ మనం చూస్తున్నటువంటి మరో పశుగ్రాసం, సాంప్రదాయమైనటువంటి పశుగ్రాసము జొన్న. మరి జొన్న అంటే మనం అందరం ఈరోజు చూస్తున్నాం, జొన్న అంటే మరి మిల్లెట్. ఈ మిల్లెట్స్లో జొన్నలో పశుగ్రాసం అనేది జొన్నలో ఉన్నటువంటి కాల్షియం, కాల్షియం అనేది జొన్నలో అధికంగా ఉండేటువంటి పశుగ్రాసాల్లో జొన్న ఒకటి. రెండవది సజ్జ లేదా రాగులతో పోలిస్తే మరి జొన్నను పెంచడం కూడా తేలికే. అయితే ఏ పశుగ్రాసమైనా పూత దశలోనే కట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నటువంటి మనం జొన్న కూడా మరి అరవై రోజులకు, మరి ఇది నాటు జొన్న రకమే, మరి అరవై రోజుల కల్లా మనకు కోతకు సిద్ధంగా ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి మన రైతు మరి విజయ్ కుమార్ చేసినటువంటి ఒక వినూత్నమైన పద్ధతి ఏంటంటే, సాధారణంగా కూలీలతో కట్ చేస్తే కూలీల యొక్క ఖర్చు పెరుగుతూ ఉందనే ఉద్దేశం మీద ఈ రేపర్, ప్యాడీ రేపర్ను కట్ చేస్తున్నాడు. ఈ విధంగా ఎక్కడికక్కడ మరి పశుగ్రాసం, మేలైన పశుగ్రాసాన్ని పెంచడం, ఆ పశుగ్రాసాన్ని మరి మనము ఖర్చులు తక్కువ ఖర్చులో మరి పశువు ఫారానికి ఉపయోగించేది కూడా అవసరమే. మనందరికీ తెలిసిన మరో ఇంకో తెలియాల్సిన అవసరం ఏంటంటే, ఇటీవల మనము ఆధునికమైనటువంటి పశుగ్రాసాల్లో పోలిస్తే పోషక విలువల్లో జొన్నను మించిన రారాజు లేదు. ఎందుకంటే మంచి జొన్న మేపినటువంటి పశువులకు పునరుత్పత్తి సమస్యలు కూడా ఉండవు. మనం ఇందాక చూసుకున్నట్లు జొన్న మరి ధాన్యపు జాతి పశుగ్రాసం, అలాగే జనుము వచ్చేసి లెగ్యూమ్ పప్పు జాతి పశుగ్రాసం. ఈ రెండు మిక్స్గా మనము చేసుకోగలిగితే మరి మనకు పశువుకు అన్ని రకాలైనటువంటి ప్రోటీన్లు, అలాగే మరి ఫ్యాట్స్, క్రొవ్వు పదార్థాలు, అలాగే శక్తి, పిండి పదార్థాలు, మినరల్స్ ఇవన్నీ కూడా మరి పశువుకు అందే ఆస్కారం ఉంది. కాబట్టి రైతులు సాంప్రదాయకమైనటువంటి జొన్నను, సాంప్రదాయకంగా వస్తున్నటువంటి జనుమును విస్మరించకూడదనేది మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి అంశం.
వాటితో పాటు మెకనైజేషన్ ఉపయోగించుకొని ఆ సాగు ఖర్చులను అంటే హార్వెస్టింగ్ ఖర్చులు కూడా తగ్గించుకోవచ్చు. పాల ఉత్పత్తి వ్యయము అంటే ఒక లీటరు పాల ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించాలి. అలాగే పశువు యొక్క ఆరోగ్యం బాగుండాలన్నా, పశువులలో పునరుత్పత్తి సామర్థ్యం పెరగాలన్నా, పాల యొక్క పోషక విలువలు ఎక్కువ కావాలన్నా పశుగ్రాసాలను సాగు చేయకుండా డైరీని మనము నడపలేము. అది సాధ్యమయ్యే పని కాదు. సో ఇక్కడ మనము ఇంతవరకు చూసినటువంటి పశుగ్రాసాలు ఏకవార్షికాలు, అంటే ఒకసారి మాత్రమే అవి మనము కట్ చేస్తే తర్వాత ఉపయోగం. కానీ ఇక్కడ మనము ఈ సూపర్ నేపియర్ అనేది నేపియరు ప్లస్ బాజ్రా సంక్రమంగా చేసి తయారు చేయబడేటువంటి ఈ సూపర్ నేపియర్ అనేది బహువార్షికం. అంటే ఒకసారి మనము పశుగ్రాసాన్ని మరి నాటడం అంటే మళ్ళీ పిలకలు అంటే చెరుకు పిలకల టైప్లో కనుపులు కనుపులుగా దీన్ని మనం నాటి సాగు చేస్తే మూడు సంవత్సరాల వరకు దీన్ని మనము ఉత్పత్తి పొందవచ్చు.
కణుపులు.
తక్కువ నేలలో ఎక్కువ పోషక విలువలు ఉన్నటువంటి గ్రాసాన్ని ఈ మరి పెంచాలంటే సూపర్ నేపియర్ ఒకటే ఏకైక మార్గం. ఈ సూపర్ నేపియరు మనకు పోషక విలువల రీత్యా కూడా ప్రోటీన్లు కూడా ఇందులో more than ten percent proteins ఉన్నాయి. మరి సాంప్రదాయకమైనటువంటి వాటితో పోల్చినప్పుడు వీటిలో పోషక విలువలు ఎక్కువ, ఉత్పత్తి ఒక ఎకరాకు వచ్చే ఉత్పత్తి కూడా ఎక్కువే. అలాగే ఇటీవల మరి మార్చబడినటువంటి లేదా ఇటీవల రూపొందించబడినటువంటి సూపర్ నేపియర్ రకము గతంతో పోలిస్తే పోషక విలువల్లో బెటరు. అలాగే పశువు యొక్క యాక్సెప్టెన్స్ అంటే పశువు తీసుకునేందుకు కూడా ఇష్టపడే విధంగా నూగు కూడా అది దీంట్లో తగ్గి ఉంది. కాబట్టి ఈ సూపర్ నేపియర్ అనేది కూడా మరి ఆధునికంగా మరి ఇటీవల మనము డైరీ ఫారాలు నిర్వహించే వాళ్ళు ఈ సూపర్ నేపియర్ను కూడా ఖచ్చితంగా ప్రతి ఫామ్ కూడా మెయింటైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా డైరీని శాస్త్రీయంగా నిర్వహి నిర్వహించాలనుకుంటే ఒకటి పచ్చి మేతలు, రెండు పశు దాన, ఈ రెండు కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటా వీటిని ఉపయోగించాలి. అయితే ఈ పచ్చి మేతల్లో మరలా ధాన్యపు జాతి అని, పప్పు జాతి అని, ఏకవార్షికము, అలాగే బహువార్షికము, ఈ నాలుగుటిని కూడా మనము ఒక క్రమ పద్ధతిలో మరి మనము అవసరాల రీత్యా కూడా పెంచుకోవాలి. ఏదైనా ఒకే రకమైనటువంటి పశుగ్రాసాన్ని వాడడం కన్నా మిక్స్ అంటే ధాన్యపు జాతి, పప్పు జాతి, అలాగే ఏకవార్షికము, బహువార్షికము, ఈ విధంగా కాంబినేషన్లో వాడుకుంటే పశువులు ఇష్టంగా తినడంతో పాటు పశువుల ఆరోగ్యం బాగుంటుంది, అలాగే పునరుత్పత్తి సామర్థ్యం బాగుంటుంది. పాల ఉత్పత్తిలో పాల ఉత్పత్తి మరియు పాలలో వచ్చే వెన్న శాతంలో కూడా మరి మెరుగైన ఫలితాలు సాధించవచ్చు. ఇక దానా విషయానికి వస్తే మరి మనము ఇందులో ధాన్య ధాన్యపు జాతి అంటే గ్రెయిన్స్, అలాగే ప్రోటీన్స్, అలాగే ఫ్యాట్స్, అలాగే మినరల్స్, వైటమిన్స్, ఈ ఐదు కాంబినేషన్ కూడా మనము గమనించుకొని మరి అందులో ధాన్యపు జాతి కింద మరి జొన్నలు లేదా రాగులు లేదా సజ్జలు లేదా మొక్కజొన్నలను ఫిఫ్టీ పర్సెంట్ అవి, అలాగే ఒక థర్టీ పర్సెంట్ తౌడు, అలాగే ట్వంటీ పర్సెంట్ గానుగ చెక్కలు, ఈ కాంబినేషన్లో మనం దానాను స్వయంగా తయారు చేసుకుంటే మరి మేలైనటువంటి దానాను ఉపయోగపడ్డమే కాకుండా వాటి యొక్క ఖరీదును కూడా మనం తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ఉత్పత్తి వ్యయమును తగ్గించుకోకుంటే మరి మనకు పాల మార్కెట్లకు మరి రైతు రైతుకు ఎటువంటి పూర్తి అజమాయిషి లేదు, అంటే కంట్రోల్ లేదు. కాబట్టి మనము ఉత్పత్తి ధరను తగ్గించాలనేది ప్రధానంగా ఆలోచించాలి. అలాగే పోషక విలువలు కూడా మనము దృష్టిలో పెట్టుకోవాలి.